కిరణ్ రాయల్ గారు పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటూ ఒక కామెంట్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం కాదు, ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే అని చెప్పొచ్చు కదా, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పొచ్చు కదా. మాజీ సీఎం ఎందుకు? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. ఆయన చూడు, ఆయన మాట ఇందాక నేను కూడా చూసా. ఆయన ఏం చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారి వల్ల మనం ఓడిపోయాము, పదకొండు సీట్లు వచ్చాయి, లేకపోతే కనీసం నలభై యాభై సీట్లు వచ్చేది. పవన్ కళ్యాణ్ దెబ్బ కోలుకోలేకపోయాడని భయంతో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్ ఎక్కువ అంత మాట్లాడినప్పుడు మేము కూడా మాట్లాడతాము. ఈయన లోకల్ నేరస్తుడికి ఎక్కువ, ఇంటర్నేషనల్ నేరస్తుడు తక్కువ.
నీ జీవితంలో
వెంకటరెడ్డి గారు
అబ్బా,
మొట్టమొదటిసారి మీ వాడు ఎమ్మెల్యే.
రైట్ రైట్ రైట్
మా మీ వాళ్ళతో పోలిస్తే మాది బెటర్
సిగ్గు లేదు.
రైట్
బతుకులు
రెండు వేల ఎనిమిదిలో రాజకీయాల్లోకి వచ్చారు, పది రాజకీయ
వెంకటరెడ్డి గారు
కాదు.
పార్టీలతో పది జెండాలు మొత్తం మీ జీవితంలో
వెంకటరెడ్డి గారు
మీ మీ వాళ్ళతో
ఎమ్మెల్యే కాల.
రైట్ రైట్ రైట్
పోలిస్తే మా బతుకులు బెటర్ తమ్ముడు,
ఏంటే నువ్వు గారు మాట్లాడుతున్నావు?
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి
మీతో పోలిస్తే మా బతుకు
నీ
గారు ఒక్క నిమిషం ఆగండి.
తమ్ముడు బెటరే.
జీవితంలో మీ నాయకుడు ఎమ్మెల్యే కావాలంటే పది జెండాలు మోసాడు. ఎవడో చూస్తే నవ్వుతాడు.
వెంకటరెడ్డి గారు ఎవరైనా ఎమ్మెల్యే ఏ విధంగా
మీరు మీరు జెండాలే మొయ్యకుండా వచ్చినారా?
అవును సార్, ఎట్టయినా
ఎమ్మెల్యేనే, ఏ
మీ రాజశేఖర రెడ్డి గారు మీరు జెండా మొయ్యకుండా
ఎమ్మెల్యేనే, అదే చెప్తుంది.
విధంగా ఎమ్మెల్యేనే ఎమ్మెల్యేని మన ఎమ్మెల్యేని
వచ్చినారా?
ఎట్టయినా ఎమ్మెల్యేనే, ఈవీఎం ద్వారా అయినా ఎమ్మెల్యేనే, పది రాజకీయ
కించపరచడానికి లేదు. ఆయన ఏ విధంగా
మీరు జెండాలు మొయ్యకుండా వచ్చినారు
పార్టీలు జెండాలు మోసిన
రైట్ రైట్ రైట్
అంటున్నా.
ఎమ్మెల్యేనా, ఒక్కొక్క కలిసిన ఎమ్మెల్యేనే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రైట్ ఒక్క నిమిషం.
మళ్ళీ వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు చేటరు గేటరు.
కరెక్టే కరెక్టే కానీ మరి ఇప్పుడు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని జగన్ గారు మాట్లాడచ్చు అలాగా?
మాజీ ముఖ్యమంత్రిని మాజీ ముఖ్యమంత్రిని పెట్టుకుని ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యేవే ఇష్టాన్ని మాట్లాడినాక
ఈయన వదిలేయండి, కిరణ్
అవును, మీరు డిప్యూటీ
ఆ టూ పాయింట్
రాయల్ వదిలేయండి,
సీఎంను పట్టుకుని ఎమ్మెల్యే ఎట్లా అంటారు?
ఓలో ఫోటోలు వేసినారు
కిరణ్ రాయల్
ఎలా అంటారు
చెప్పండి సార్.
వదిలేయండి, ఆ కిరణ్ రాయల్ వదిలేయండి,
మీరు?
ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏ జగన్ ఓ జగన్ అని మాట్లాడినప్పుడు ఎమ్మెల్యేని పట్టుకొని చెప్పులు తీసుకుందంతా నా డాషులారా, పేకర్ తీసి చంపేస్తా, నా డాషులారా, తొక్కిన నార తీసి చంపేస్తా, ఈ బూతులు మాట్లాడినా ఆ పార్టీ నుంచి ఆ ప్రతినిధి మళ్ళీ వాళ్ళ గురించి మీరు ఆయన అందుకు కార్పొరేటర్ కూడా జగన్మోహన్ రెడ్డి
ఆ కిరణ్ రాయల్ వదిలేయండి. Okay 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 okay
అవును, మీరే
గారు
నేను అనట్లేదు,
మీరు మీరు మాట్లాడాలి అంతా,
ఇక వాల్యూ పెంచాడు సార్.
నేను అడగట్లేదు.
మీరే మాట్లాడాలి దాని గురించి అంతా.
జగన్మోహన్ రెడ్డి గారు ఇక పవన్ కళ్యాణ్ వాల్యూ పెంచాడు.
ఈ రోజు ఈ రోజు మీ పార్టీ అధినేత చేసిన కామెంట్ మీద డిస్కషన్, ఆయన కామెంట్ చేయకపోతే డిబేటే లేదు కదా, ఆయన కామెంట్ చేయకపోతే డిబేటే లేదు కదా.
సర్పంచ్ సార్ కాదు కాదు సార్, వార్డు మెంబర్కి ఎక్కువ, అందుకని సార్ వార్డు మెంబర్కి ఎక్కువ, వార్డు మెంబర్కి ఎక్కువ సర్పంచ్కి తక్కువ అని చెప్పాల్సింది కొంచెం స్థాయి పెంచాడు.
అవును
Okay
ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు కాబట్టి బాగుండదని కొంచెం స్థాయి పెంచాడు. కొంచెం ఆ స్థాయి ప్రకారం ఉండండి.
okay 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 right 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 సత్
సార్, స్థాయి గురించి మాట్లాడాలంటే సార్ సతీష్ గారు ఒకటి, స్థాయి గురించి మాట్లాడాలంటే పవన్ కళ్యాణ్ స్థాయి, పవన్ కళ్యాణ్ ఏం పదవి మాకు
కిరణ్ రాయల్ గారు
అవునవును, మన
తెలుసు.
ఒక నిమిషం, అదే
స్థాయిలు చాలా మంది చెప్పారులే.
వెంకటరెడ్డి
నీ
వెంకటరెడ్డి గారు
వెంకటరెడ్డి లాంటి జోకర్లు చెప్తే మేము
స్థాయినా పవన్ కళ్యాణ్ స్థాయి చాలా మంది
వెంకటరెడ్డి గారు ఒకరు
తెలుసుకోం.
చెప్పారు.
మాట్లాడుతున్నప్పుడు రన్నింగ్ కామెంట్ వద్దు దయచేసి ప్లీజ్.
వెంకటరెడ్డి లాంటి జోకర్లు చెప్తే మేము తెలుసుకోవాల్సిన
ఒక్క నిమిషం ఆగండి,
నీ స్థాయి
అవసరం లే.
ఒక్క నిమిషం
పవన్ కళ్యాణ్ స్థాయి ఊరు మొత్తం తెలుసు, ఊరేంది ప్రపంచం అంతా తెలుసు.
ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి విపరీతం భయంలో గెలిపాడు చెప్తున్నా సార్.
ఓకే రైట్ రైట్ రైట్.
అట్టానే బతకండి, లేకపోతే మీరు బతకలేరులే.